చాలా మంది స్టూడెంట్స్ ఎగ్జామ్స్ దగ్గర పానిక్ అవుతారు. ఒక్క డే ముందు సిలబస్ మొత్తం కవర్ చేయాలని చూస్తారు. కానీ ఎండింగ్లో ఫ్రస్ట్రేషన్ అండ్ యాంగ్జైటీ మాత్రమే మిగులుతాయి. మీరు ఎప్పుడైనా ఆలోచించారా టాపర్స్ ఎలా ఎగ్జామ్స్ని కామ్గా క్రాక్ చేస్తారని? ఇక్కడ ఒక హార్డ్ ట్రూత్ ఉంది. వారు ఎక్కువ చదివేవారు కాదు, కానీ స్మార్ట్గా చదువుతారు. ఈ వీడియోలో నేను మీకు ఒక ఫైవ్ హిడెన్ ట్రిక్స్ చెప్తాను. ఇవి నార్మల్ టిప్స్ కాదు, ఇవి నిజంగా టాపర్స్ మాత్రమే ఫాలో చేసే సీక్రెట్ మెథడ్స్. మీరు యావరేజ్ నుండి టాప్కి రావాలి అంటే ఈ ట్రిక్స్ మీ దగ్గర తప్పకుండా ఉండాలి. Number one, eighty twenty rule. చదవాల్సింది సెలెక్ట్ చేయండి. మన సిలబస్ చాలా పెద్దది. అలాంటప్పుడు మీరు ప్రతిదీ చదవడానికి ట్రై చేస్తే మీరు ఒక ఫిఫ్టీ పర్సెంట్ కూడా ప్రాపర్గా గుర్తు పెట్టుకోలేరు. అందుకే టాపర్స్ ఈ రూల్ని ఎక్కువగా యూజ్ చేస్తారు. టాపర్స్ యూజ్ ప్యారెటో ప్రిన్సిపల్. అంటే మన సిలబస్లో ట్వంటీ పర్సెంట్ పోర్షన్ మీద ఎయిటీ పర్సెంట్ క్వశ్చన్స్ వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక సబ్జెక్ట్లో repeated formulas, theory points, diagrams ఇవి నార్మల్గా ప్రతి పేపర్లో ఉంటాయి. సో మీరు ప్రీవియస్ ఫైవ్ ఇయర్స్ పేపర్స్ చూసుకోండి. ఒక్కో టాపిక్ని త్రీ టైమ్స్ రివిజన్ చేయండి. ఇవి చేయకపోతే మీరు హార్డ్ వర్క్ చేస్తారు, కానీ రిజల్ట్స్ జీరో. ఇక్కడ ఎక్కువ చదవడం కాదు, రిలేటివ్గా చదవడం మ్యాటర్ అవుతుంది. Number two, deep work blocks concentration trick. Average students ఎలా చదువుతారో తెలుసా? టెన్ మినిట్స్ చదవడం, five minutes phone, ten minutes WhatsApp. ఇలా చేస్తే డే మొత్తం వేస్ట్ అవుతుంది. అందుకే టాపర్స్ ఇక్కడ డీప్ వర్క్ మెథడ్ ని యూజ్ చేస్తారు. అంటే forty five minutes complete focus తో చదువుతారు. ఇక్కడ ఎలాంటి డిస్ట్రాక్షన్స్ ఉండవు. ఫోన్ ని కంప్లీట్ గా పక్కన పెట్టి ఒకే టాపిక్ మీద ఫోకస్ చేస్తారు. ఆ తర్వాత టెన్ మినిట్స్ స్మాల్ బ్రేక్ తీసుకుంటారు. దీనిపైన రీసెర్చ్ కూడా చెప్తుంది, మన బ్రెయిన్ కి సింగిల్ టాస్క్ ని ఫోకస్ గా చెయ్యమని చెప్తే అది కంప్లీట్ పొటెన్షియల్ తో వర్క్ చేస్తుంది. ఇది మీరు కూడా చేయాలి అనుకుంటే ఒక సింపుల్ టెక్నిక్, ఒక టైమర్ ని సెట్ చేసుకోండి. ఫార్టీ ఫైవ్ మినిట్స్ మీద లాక్ చేసి పెట్టండి. ఆ ఫార్టీ ఫైవ్ మినిట్స్ కంప్లీట్ చదువుతూనే ఉండాలి, ఎలాంటి డిస్ట్రాక్షన్స్ లేకుండా. Then bell మోగిన తర్వాత మాత్రమే బ్రేక్ తీసుకోండి. మీరు ఈ రొటీన్ ని ఫాలో అవుతే ఒక సబ్జెక్ట్ ఎంత ఫాస్ట్ గా ఫినిష్ అవుతుందో రిజల్ట్స్ మీరే చూస్తారు. Number three, active recall memory weapon. ఇది ఒక బిగ్గెస్ట్ మిస్టేక్. చాలా మంది స్టూడెంట్స్ రిపీటెడ్లీ బుక్స్ చదువుతూనే ఉంటారు. ఒక సింపుల్ లైన్ అండ్ ఒక సింపుల్ పారాగ్రాఫ్ చదివి they feel like I know this. But ఇక్కడ ట్రూత్ ఏంటంటే you don't know until you recall it. అందుకే టాపర్స్ యూజ్ యాక్టివ్ రీకాల్. అంటే ఒక చాప్టర్ చదవగానే బుక్స్ క్లోజ్ చేయండి. ఆ తర్వాత మిమ్మల్ని మీరు ఓన్ గా క్వశ్చన్స్ వేసుకోండి. మీరు ఆ క్వశ్చన్స్ కి ఆన్సర్స్ చెప్పలేకపోతే then back to book. For example, మీరు ఫిజిక్స్ లో ఒక ఫార్ములా చదివారు. ఇప్పుడు బుక్స్ క్లోజ్ చేసి మీరు ఓన్ గా దాన్ని గుర్తు చేసుకోవడానికి ట్రై చేయండి. ఫస్ట్ టైం ఫెయిల్ అవుతారు, సెకండ్ టైం స్ట్రగుల్ అవుతారు, కానీ థర్డ్ టైం తర్వాత అది మీ బ్రెయిన్ లో పర్మనెంట్ గా ఉండిపోతుంది. ఇక్కడ ట్రూత్ ఏంటంటే reading gives you illusion of learning, recall gives you real learning. ఇది అర్థమైతే మీరు ఇంకోసారి ఈ మిస్టేక్ చేయరు. Number four, mind palace visualization technique. Memory techniques అంటే చాలా మందికి ఫేక్ అనిపిస్తుంది, కానీ దానికోసం ఒక రియల్ మెథడ్ ఉంది. అదే మైండ్ ప్యాలసీ టెక్నిక్. దీనికోసం మీరు ఒక ఫెమిలర్ ప్లేస్ ని ఇమాజిన్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీ హౌస్. ఇప్పుడు మీరు చదివిన క్వశ్చన్స్ ని మీ హౌస్ లో ఉండే ఆబ్జెక్టివ్స్ కి అటాచ్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక కెమిస్ట్రీ ఫార్ములాని మీ కిచెన్లో ఉండే ఫ్రిడ్జ్కి అటాచ్ చేయండి. ఇలా చేస్తే మీరు ఎగ్జామ్ హాల్లో ఆన్సర్స్ని గుర్తు తెచ్చుకునేటప్పుడు మీరు మెంటల్లీ హౌస్లో వాక్ చేస్తారు అండ్ సడన్లీ ఆ పాయింట్ గుర్తుకొస్తుంది. ఇది ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఆ తర్వాత మీరే రియలైజ్ అవుతారు. టాపర్స్ ఈ టెక్నిక్ని యూజ్ చేస్తారు, ఎందుకంటే అది లాంగ్ టర్మ్ మెమొరీకి strong strategy. Number five, reverse engineering. చాలా మంది స్టూడెంట్స్ బుక్స్ ఓపెన్ చేసి మొదటి పేజ్ నుండి చివరి పేజ్ వరకు చదవడానికి ట్రై చేస్తారు. కానీ ఈ ప్లేస్లో టాపర్స్ మాత్రం రివర్స్ స్ట్రాటజీ యూజ్ చేస్తారు. ఎలా అంటే వాళ్ళ ముందు ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్ పేపర్స్ని సాల్వ్ చేస్తారు, ఆ తర్వాత సిలబస్ని వాళ్ళ పేపర్కి కన్వర్ట్ చేసుకొని చదువుతారు. This is called reverse engineering. ఎగ్జామ్స్ని crack చేయాలి అని అంటే ముందు ఎగ్జామ్స్లో ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతున్నారో అది తెలుసుకోవాలి. ఇక్కడ ట్రూత్ ఏంటంటే ఎగ్జామ్స్లో ఇంపార్టెంట్ కాని చాప్టర్స్ మీద మీరు టెన్ అవర్స్ వేస్ట్ చేస్తారు, కానీ టాపర్స్ మాత్రం ఆ టైంని చాలా ప్రాపర్గా స్మార్ట్గా యూజ్ చేసుకుంటారు. సో మీరు కూడా దీన్ని ఫాలో అవ్వండి. టాపర్స్ అసలు ఎలా చదువుతారో మీకు కూడా తెలుస్తుంది. ఇవన్నీ మీకు చాలా స్మాల్ ట్రిక్స్లే అనిపించవచ్చు, కానీ ట్రూత్ ఏంటంటే ఇవే టాపర్స్ని యావరేజ్ స్టూడెంట్స్ నుండి సపరేట్ చేస్తాయి. మీరు కూడా ఈ ఫైవ్ మెథడ్స్ని ఫాలో చేస్తే మీ స్టడీ స్టైల్ కంప్లీట్గా చేంజ్ అవుతుంది. మీరు తక్కువ టైంలోనే ఎక్కువ రిజల్ట్ తెచ్చుకోగలుగుతారు. ఇంకా ఇలాంటి hard truth motivation study tips కావాలా? అయితే stay connect with us. Remember, talent కంటే కన్సిస్టెన్సీ ఇంపార్టెంట్. అండ్ అలాగే రాంగ్ మెథడ్ కంటే ఒక స్మార్ట్ మెథడ్ మీ ఫ్యూచర్ని డిసైడ్ చేస్తుంది.